విశాఖలో నవవధువు ఆత్మహత్య తీవ్ర కలకలం రేపుతోంది. గోపాలపట్నం నందమూరి నగర్లో ఉంటున్నటువంటి చిక్కాల వసంతకు పెళ్ళయి ఏడాది కూడా జరగలేదు. కానీ భర్త నాగేంద్రబాబు అరాచకం నుంచి తాను తట్టుకోలేక అనేకసార్లు తనని హెచ్చరించినా, అలాగే తన తల్లిదండ్రులతో చెప్పుకున్న తన సమస్యకి పరిష్కారం దొరకలేదని తెలుసుకుని ఆత్మహత్య చేసుకుంది అని ప్రాథమికంగా తెలుస్తోంది. ఇది హత్యే అని ఆ అమ్మాయి తాలూకా బంధువులు, తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అసలు ఏం జరిగింది? అసలు పదకొండు నెలలైనా, అంటే పెళ్ళయ్యి సంవత్సరం కూడా పూర్తి కానటువంటి ఆ నవవధువుకి అంత కష్టం ఏమొచ్చింది అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరి గుండెల్ని తొలిచేస్తున్నటువంటి బాధ. అక్కడ తను గతంలో కూడా తన పేరెంట్స్కి చెప్పుకొనుంది ఏంటంటే, తన భర్త నాగేంద్ర బాబు పోర్న్ వీడియోస్ చూడటానికి బాగా అలవాటు పడిపోయాడని, దాన్ని ఒక హాబీగా మార్చుకొని రెగ్యులర్గా అలాంటి అసభ్యకరమైనటువంటి కంటెంట్ చూడటమే కాదు, తనను కూడా అలా చేయమని, సహకరించమని తనని చాలా ఫోర్స్ చేయటం వల్ల తను మానసికంగా కుంగిపోతున్నాను, నలిగిపోతున్నాను, పెళ్ళయ్యి సంవత్సరం కూడా కాలేదు కానీ తన భర్త ఇలాంటి వాడు అని తెలుసుకున్నటువంటి ఆ నవవధువు వసంత తీవ్ర కన్నీరు మున్నీరుగా విలపించింది. మొన్న రాత్రి కూడా ఇద్దరి మధ్య, భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా ఇలాంటి ఘటనకు సంబంధించి ఇద్దరి మధ్య కూడా కాస్త వాగ్వివాదం జరిగినట్టు కూడా తెలుస్తోంది. ఇద్దరు గొడవ పడ్డారని కూడా తెలుస్తోంది. అయితే పేరెంట్స్కి ఈ విషయం చాలాసార్లు చెప్పినప్పటికీ ఇమీడియట్గా వచ్చి మాట్లాడతాం, నువ్వేమీ టెన్షన్ పడకమ్మా, ఏడవకమ్మా అని సర్ది చెప్పుకునేటప్పటికే వీళ్ళ నుంచి, అంటే అత్త వాళ్ళ ఇంటి నుంచి భర్త కూడా వాళ్ళ భార్య తాలూకా బంధువులకి ఫోన్ చేసి మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అని చెప్పేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ మార్చరీకి నవవధువు ఎవరైతే ఆత్మహత్య చేసుకుంది అని ప్రాథమికంగా తెలుస్తోందో తన మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం కేజీహెచ్కి తరలించారు. అక్కడికి పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి బంధువులు, కుటుంబ సభ్యులంతా ఇది హత్య కాదు, ఇది ఆత్మహత్య కాదు, హత్యే. ఎందుకంటే తన మెడలో ఏదైతే తాలిబొట్టు ఉంటుందో ఆ తాలిబొట్టు తాలూకా ఆ చైన్ ఉంటుంది కదా, ఆ గోల్డ్ చైన్ యొక్క ఆ మచ్చలు మేమన్నీ తన మెడ మీద చూసాము, కాబట్టి ఇది వాళ్ళు హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు అంటూ వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కోణంలో పోలీసులు దర్యాప్తు చేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇమీడియట్గా నవవధువు ఆత్మహత్య అని ప్రాథమికంగా తెలుసుకున్నటువంటి పోలీసులు ఘటనా స్థలికి చేరుకొని ఇమీడియట్గా మృతదేహాన్ని కేజీహెచ్ పోస్టు మార్టం నిమిత్తం తరలించడం, అలాగే బంధువులు ఇరువురిని కూడా, ముఖ్యంగా ఎవరైతే చనిపోయినటువంటి వసంత భర్తని అలాగే అత్తింటి వారిని కూడా గోపాలపట్నం పోలీసులు స్టేషన్కు పిలిపించి వాళ్ళని అదుపులోనికి తీసుకొని విచారణ కొనసాగిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎంతో బాధాకరమైన విషయం ఏంటంటే, భర్త అనేటప్పటికీ భరించేవాడు అని మనం అనుకుంటూ ఉంటాం. ఈవెన్ అమ్మ అమ్మ ఇంటి నుంచి అమ్మాయి కొత్తగా అత్తారింట్లో అడుగుపెట్టిన తర్వాత కొన్నిటికి అలవాటు పడకపోయినా అన్నిటిని అడ్జస్ట్ చేస్తూ పర్లేదు ముందుకు మనం వెళ్ళగలుగుతాము, లేకపోతే ఈ పని రాకపోతే ఇది నేర్చుకో అని ఇట్లా భార్యకి గైడ్ చేయాల్సినటువంటి స్థానంలో ఉండాల్సినటువంటి భర్త ఇలా అసభ్యకరమైన ప్రవర్తనతో అసలు వినటానికి ఒక అమ్మాయి చావుకి తన భర్తే కారణం, అది కూడా ఇలాంటి చెత్త వ్యవహారం వల్ల ఆ పాప చనిపోయింది అని ప్రతి ఒక్కరు కూడా స్థానికులు కూడా కన్నీటి పర్యంతమైనటువంటి సందర్భం ఇది. గోపాలపట్నం నందమూరి నగర్లో తీవ్ర విషాదాన్ని అయితే నింపిందని చెప్పొచ్చు. సో ఎక్కువగా ఆయన ఈ ఏవైతే యూట్యూబ్ కానీ ఫేస్బుక్ వీటిల్లో అలాంటి పోర్న్ వీడియోస్ అన్నీ చూడటమే కాదు, ఎక్కువగా అమ్మాయిని ఫోర్స్, భార్య భార్య అంటే ఎంత పవిత్రంగా చూడాలి, తనకి ఎంత రెస్పెక్ట్ చేయాలి, అలాంటిది తనని ఆ రకంగా ఊహించుకోవాలి అనే ఆలోచనతో, చెత్త ఆలోచనతో వెళ్ళి తనను హింసించడమే పాపం ఎన్నో సంవత్సరాలు అంటే ఇంకా లైఫ్ లాంగ్ అమ్మగారింటి దగ్గర నుంచి అత్తారింట్లో అడుగు పెట్టినటువంటి అమ్మాయి పూర్తి స్థాయిలో భర్త అత్తింటి వాళ్ళతోనే తన మిగతా జీవితాన్ని అంతా కూడా ఊహించుకుంటుంది, ఎన్నో కలలు కంటుంది. ఇప్పుడే పెళ్ళయింది, ఇంకా నేను ఇలా ఉండాలి, ఇలా చేయాలి, లేకపోతే ఇలాంటి డెవలప్మెంట్స్ అచీవ్మెంట్స్ ఉండాలి, సో నా భార్య నా భర్తతో నేను కలిసి ఉన్నటువంటి ప్రతి అచీవ్మెంట్ నా తల్లిదండ్రులు ఎంజాయ్ చేయాలి, ఇలాంటి ఎన్నో మోర్ ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళినటువంటి అమ్మాయి భర్త ఇలాంటి కీచకుడా, ఇలాంటి సైకోగా వ్యవహరిస్తున్నాడు అని తెలుసుకొని చాలా మదన పడింది, కన్నీరు పెట్టుకుంది. కానీ ఒక సొల్యూషన్ దొరుకుతుందేమో అనుకుంది. అయితే పేరెంట్స్కి చెప్పిన ఆ టైంలోనే వాళ్ళు వచ్చి దీన్ని ఒక సద్దు మణిగించే అవకాశం ఉన్న తరుణంలోనే మరి ఎందుకు తను అంత తీవ్రమైన ఒత్తిడికి గురైందో తెలియదు, కానీ అది ఆత్మహత్య అని ప్రస్తుతానికి ప్రైమరీగా అంటున్నారు. ఇది హత్య అని మృతురాలు బంధువులైతే ఆరోపిస్తున్నారు. మరి పూర్తి స్థాయి దర్యాప్తు గోపాలపట్నం పోలీసులు చేసిన తర్వాత నవవధువు చిక్కాల వసంతది ఆత్మహత్యనా హత్యనా అనే కోణంలో కూడా దర్యాప్తు కొనసాగించిన తర్వాత తేలాల్సి ఉంది. కానీ ఆ అమ్మాయి ఎందుకు చనిపోయింది అనే కారణం తెలియగానే ప్రతి ఒక్కరూ విస్తుపోయారు. భర్త ఇలాంటి వాడా, అసలు ఆ పెళ్ళైనటువంటి ఆ ఆల్బంలో ఉన్నటువంటి ఆల్బంలో ఉన్నటువంటి ఫొటోస్ అన్నీ కూడా చూసి ఆ తల్లిదండ్రులు బోరున విలపిస్తున్నారు. నా కూతురు జీవితం బాగుంటుందని ఒక మంచి వ్యక్తికిచ్చి పెళ్లి చేశామని సంబరపడిపోయాం, కానీ ఇలాంటి వాడు, ఇలాంటి సైకో లాంటి వాడు చేతిలో నా కూతురు ఎంత నలిగిపోయిందో అని వాళ్ళు రోధించిన తీరైతే ప్రతి ఒక్కరిని కంటతడికి గురి చేసి కన్నీరు పెట్టించింది అని చెప్పొచ్చు. గుండెలు రోధించేలా కుటుంబ సభ్యులు, బంధువులు ప్రతి ఒక్కరూ ఆరోపిస్తున్నారు. దాంతో పాటు వాళ్ళ బంధువులు కాస్త పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా ఇలాంటివి ఇప్పుడు కొంత కామన్ అయినప్పటికీ ఏమైనా తన భార్య పట్ల తను ఏదైనా ఒక ఇష్టాన్ని చూపించాలి అన్నప్పుడు అది ప్రేమగా వెళ్ళి చేయించుకోవాలి, కానీ ఇలాంటి సైకోల ఇలాంటి సైకోలు ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు అని ఆ పెద్ద వయసులో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ప్రశ్నిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని ఆలోచింప చేస్తుందని కూడా చెప్పొచ్చు. ఏదేమైనా ఇలాంటి దారుణమైన ఘటన మాత్రం కారణం అంటే ఇక్కడ కారణం ప్రతి ఒక్కరిని ఆ, కలవరపాటుకు గురి చేస్తుందని చెప్పొచ్చు. సో చాలా చాలా చూసాం, ఒకవేళ ఆరోగ్య సమస్యలు లేకపోతే ఇంకొకటో ఇంకొకటో అలాంటి కారణాల వల్ల ఆత్- హత్యలు జరగటం, ఆత్మహత్యలు జరగటం చూసాం. కానీ ఒక పోర్న్ వీడియోస్కి పో ఎడిక్ట్ అయిపోయినటువంటి ఒక భర్త సైకోగా మారి ఆ భార్యని ఆ, ఎంతలాగా వేధించాడు. అసలు పెళ్ళైన కొత్తలో కాబట్టి ఎంతో అపురూపంగా చూసుకొని మ్, భర్త అంటే ఇది అని ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి ఒక వ్యక్తి ఇలా చెత్త వ్యవహారాలు చేసి తనని వేధించటంతోనే పాపం పెళ్ళై ఏడాది కూడా కాకముందే ఆ అమ్మాయి తను చాలించింది. ఏదైనా ఈ ఘటన తీవ్ర విషాదకరం నింపిందని చెప్పొచ్చు. సో పూర్తి స్థాయి దర్యాప్తు తర్వాత ఈ అమ్మాయి ఆ, ఆత్మహత్య చేసుకుందా లేకపోతే బంధువులు ఆరోపిస్తున్నట్లు హత్యనా అనేది తేలాల్సి ఉంది. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.